హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే banglore అయితే వెళ్తున్నామండి. ఇంక రోజైతే ఫోర్ థర్టీకి ఫైవ్కి అలా అయితే లేసేదాన్ని. ఈరోజు banglore అయితే కొంచెం త్వరగా బయలుదేరాలనేసి నాలుగు గంటలకే లేసానండి. ఏంటో కళ్ళల్లో అయితే వాటర్ వస్తున్నట్లు అనిపించాయి. ఈ మధ్య ఇంకా అసలు నిద్ర పట్టడం లేదు. ఉదయాన్నే రోజు నాలుగుకే నాలుగు గంటలకే మెలకు వస్తుందండి. ఇంకా లేచి లేచి అలవాటు అయిపోయింది. ఇంకా నేను ఒక ఐదు గంటలకైతే మా స్వామిని అయితే లేసానండి. బయట అయితే కసులన్నీ ఊడ్చేసి సామాన్లు కడిగి దేవుడి రూమ్ వరకు అయితే అలానే ఉంచాను. స్నానం చేశాక చేద్దామనేసి చాలా ఉంది కదా, అదంతా స్నానం అయితే ఇంకా కుదరదండి. అంటే ఇంకా దేవుడి రూమ్ వరకు సపరేట్ ఉంది కాబట్టి ఇంకా మనం బయట అయితే స్నానం చేయకుండా అయితే చేసుకోవచ్చు. అందుకే ఇంకా దేవుడి రూమ్ వరకు అయితే స్నానం చేశాకే చేశానండి. ఇంక నేను కూడా ఉదయాన్నే రోజు చల్ల నీళ్ళే పోసుకుంటాను. మా బోరు ఉన్నాయి కదా, మరి అంత చల్లగా ఏమి ఉండవు, అవే చేస్తాను. సాయంత్రం కూడా అయితే వేడి నీళ్ళు చల్ల నీళ్ళే పోసుకుంటానండి. ఇంకా పూజ అయితే ఆరులోపే చేస్తాము. మా స్వామి నేను ఇద్దరం కలిసి అయితే పూజ అయితే చక్కగా చేసుకున్నాము. ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప, హరహర్ మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ. పూజ అయితే ఆ చిన్న బుక్లోనే చదువుకుంటూ అయితే పూజ అయితే రోజు చేసుకుంటామండి వచ్చిన కీర్తనలతోటి. ఇంకా మా తాత అయితే మా వాడు లోపల పడుకున్నాడు, నేను ఈరోజే లాస్ట్ అనేసి తెచ్చి పక్కన పడుకోబెట్టుకున్నాడు. మా ప్రణతమేమో నైట్ వాళ్ళ అయ్య దగ్గరే పడుకున్నది. మరే ఈరోజు ఒక్కరోజే రా, ఉండురా ఉండురా అనేసి అయితే ఇంకా పడుకున్నారు. మా తాతయ్య పొయ్యి మంట అయితే చేశారండి. అయితే స్వామి భిక్ష కోసం అయితే ఇడ్లీ అలానే పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. మాకు తీసుకెళ్ళటానికైతే పులిహోర అలానే వైట్ రైస్ పెరుగు ఇవంతా అయితే పెట్టుకున్నానండి. పప్పు చేద్దాం అనుకున్నాను, నిన్ననే పప్పు చేశాను. ఇంకా ఏడ తింటామనేసి పప్పు అయితే చేయలేదండి. అందులో కాంబినేషన్గా పప్పుల పొడి అయితే చేశాను. చింతపండు కూడా అయితే ముందే నానబెట్టుకున్నానండి. ఇంక అన్నీ అయితే రెడీ చేశాను. ఇంకా చేశాక ఫస్ట్ ఇంకా మా స్వామిని పిలిచి అయితే భిక్ష అయితే పెట్టేశానండి. ఇంక మా స్వామి తిన్నాక ఎవరైనా తినొచ్చు అనేసి ఇంకా మా ప్రణతి కూడా అయితే వాళ్ళ నాన్న స్వామితో తినేసింది. ఇంకా మా వాడు అసలు ఒక దోశ ఒక ఇడ్లీ ఎంతో తిన్నాడు. అయితే ఇక్కడ పాలు కూడా అయితే కాబెడుతున్నాను ఇంక అందరికి ఇద్దామనేసి పిల్లలకి, మా తాతకి స్వామికి. కానీ పిల్లలు తాగలేదు. మా తాతకైతే టీ పెట్టేసి ఇచ్చాను. మా స్వామికి నేనైతే కాఫీ పెట్టుకొని అయితే కాఫీ కలుపుకొని తాగేసామండి. ఇంకా బయలుదేరాము.
Bye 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 bye.
సరే సమర్థ,
ముద్దు పెట్టినట్ట. అబ్బో ఇది అది ఎన్ని పెట్టినావు?
రాలేయ్యా.
టూవా?
ఎవరు పెట్టినావు? ఊరంగియా?
జాగ్రత్త.
సరే తాత.
మళ్ళీ స్పీడ్ పోతుందా? Bye bye bye.
ఫైనల్లీ టెన్ డేస్ తర్వాత అయితే బెంగళూరు వెళ్తున్నామండి. మా వాళ్ళు పాపం వాళ్ళ జేజీ ఫీల్ అవుతా ఉన్నాడు. జేజీ జేజీ ఇన్నాళ్ళు ఉండబట్టి వాళ్ళ జేజీ మరీ ఫీల్ అవుతుంది. బంగారం పోతుందంట, బంగారం చింగారం ఉండొచ్చు కదా అయ్యకాడా మేడం, నువ్వు ఉండొచ్చు కదా అయ్యకాడా. ఏదో నా పొద్దు నుంచి కళ్ళు బో నీరు గారుతున్నాయి అట్లున్నాయి సార్.
నీళ్ళు కడుతున్నాయి.
అది కానీ నీళ్ళు ఉన్నట్లున్నాయి, కళ్ళు అదోలా ఉన్నాయి.
స్వామి శరణం.
టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయిందండి. తొమ్మిదిన్నర లోపు అయితే మంచిగా ఉందంట. మా అవ్వ తాతలు కొంచెం సెంటిమెంట్ ఎక్కువ. రోడ్డు వేస్తాను. తొమ్మిదిన్నరకైతే బయలుదేరుతా ఉన్నాం. ఇంకా ఎంత అవుతుందో చూస్తూ ఉండాలి.
ఈసారి స్నాక్స్ అయితే ఏమీ కొనలేదండి. తినుబండరాలు కూడా అసలు ఎక్కడ జామకాయలు కానీ ఏమి రోడ్ల సైడ్ ఇలా కొనుక్కుంటాం కదా, ఈసారి అసలు ఏమీ కొనలేదు. గువ్వల చెరువులో కూడా స్వీట్ అయితే పాలకోవ కూడా అది కొనలేదు. ఏవి పడితే అవి తినకూడదు కదండి. అసలు బయట అయితే ఫుడ్ అసలు ఏం తీసుకోలేదు. ముందు రోజు నైట్ తపాలా చెక్కలు చేశాను కదా, అవే ఒక బ్యాగ్లో అయితే వేసుకొని వచ్చాను. మా అవ్వ ఎట్టా తిండు, మా తాత నమ్మలేడు. అవైతే అలా ఒకటి తినేసి అయితే ఇంకా పిల్లలు అయితే పడుకున్నారని నేనైతే అస్సలు నిద్రపోలేదు.
అట్లే జరుగుతూ ఉంటుంది.
ఏడికి వచ్చాము తెలుసా ఇప్పుడు వైపు?
కడప ప్లస్ ప్రతిసారి ఎయిర్పోర్ట్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అని చాలా మంది ఎందుకు బెంగళూరు దిగుతారు, అమెరికా నుంచి వచ్చేవాళ్ళు.
కేడిఏపిఏ. బెంగళూరు.
గువ్వల చెరువు దగ్గరికి అయితే బాగా సాఫీగా వెళ్ళామండి. గువ్వల చెరువు దగ్గరికి ప్రతిసారి వెళ్ళేసరికి అయితే ఒక మూడున్నర అవుతుంది. ఈసారి ఒకటి లోపే వెళ్ళాము. అయితే రోడ్ మధ్యలో వెళ్తూ ఉంటే బెంగళూరు నుంచి అయితే ఒక సాడ్ కాల్ వచ్చిందండి. అసలు మా హస్బెండ్ కన్నా నేనే చాలా భయపడ్డాను. ఏంటంటే మా వర్కర్కి ఒక అతనికైతే డక్ట్ పని చేస్తా అది కింద ల్యాడరు సరిగా లేదంటండి. వాళ్ళు అయినా కూడా అదే ఎక్కే వర్క్ చేశారంట. అయితే అది స్లిప్ అయ్యేసి అతను కింద పడేసి ఆ ల్యాడర్ ఒకటైతే అతని తలపైన అయితే పడిందంటండి. వాళ్ళు వచ్చేసి ఫస్ట్ టూ ఇంచు లోతైతే పోయిందన్నారు. ఇంకా నాకు ఒక్కటే టెన్షన్ అయింది, అసలు ఎలా ఉంటుందో ఏంటో. పాపం వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి వచ్చారు బ్రతుకు తెరువు కోసం, ఒక రూపాయి సంపాదించుకుందామని. అసలు ఎలా అయింది, అసలు ఎలా ఉంటుందో ఏంటా. వర్కులకు అసలు జనాలేమో లేరు, ఉన్నదే ఇద్దరు ముగ్గురు పర్సన్స్ అండి. ఆ ముగ్గురులో ఒక అతనికి ఇలా అయింది. ఇప్పుడు ఆ ఒక అతని కోసం కూడా ఇంకొకళ్ళు అయితే అలానే ఉండాలి. సో పోని పో పోతే పోనివ్వండి, మనిషి ఉన్నా కూడా అతనికి బాగుంటే మంచిదే అండి. ఇంకా దాని గురించి మా హస్బెండ్ నేను మాట్లాడుకుంటా ఉన్నాము. మా స్వామి కన్నా కూడా అసలు నాకే చాలా టెన్షన్ అయిందండి. అసలు అతనికి బాగుపడితే ఇంకా ట్రైన్ ఎక్కించి పంపించేద్దాము ఇంకా అనేసి అయితే అనుకున్నాము. అంత సాడ్గా అయితే ఫీల్ అయ్యామండి. కానీ ఇంకా హాస్పిటల్లో పోయి చెక్ చెకప్ అంతా చేయించుకొని స్కానింగ్ అంతా చేయించుకుంటే పర్లేదు బాగానే ఉందన్నారంటండి. అప్పుడైతే ఊపిరి పీల్చుకున్నాము, ఓకే పర్లేదు అనేసి.
టూ ఇంచులు అంటుంటా అనేసరికి వాళ్ళు మేము చాలా భయపడ్డాను. టూ ఇంచులు అంటే చాలా లోతుంటుంది కదండి, తలకేమన్నా సర్జరీ జరుగుతుందేమో అసలు ఎలా అనేసి అయితే చాలా ఫీల్ అయ్యాను. కానీ కాసేపటికైతే అంతా బాగానే ఉందనేసి అయితే చెప్పారండి. ఇంక అప్పుడు కుదుట ప కుదుట పడ్డామండి. ఇంక అన్నం కూడా తినబుద్ధి కాలేదు. ఇంక మా వాళ్ళు కూడా ఎంత లేపినా ఇంక లేలేదు. ఒక మూడు గంటలకైతే ఒక దగ్గర అయితే ఆపేసి తిన్నామండి. మా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా హెల్మెట్స్ పెట్టుకోరండి. ఆడ సేఫ్టీ హెల్మెట్స్ కంపల్సరీ కావాలి. ఇంకా దెబ్బ ఏదన్నా తగిలినా ఇంకా మన మీదికే వస్తారు. కానీ వాళ్ళు సేఫ్టీగా ఉండరు. కానీ అలా తగిలినప్పుడు కూడా ఇంకా మనకి ఇంక ముందు జరిగిన అంతా గుర్తుండదు కదా. ఇంకా ఏం జరుగుతుందో ఇంక అదే అనిపిస్తుంది. ఇంకా అతనికి బాగాలేనప్పుడు, ఇంక దెబ్బలు తగిలినప్పుడు ఇంకా హెల్మెట్ పెట్టుకుని మనం వాళ్ళని అరవలేము. వాళ్ళు ఆ సిచ్యువేషన్లో మనకు సమాధానం చెప్పలేరు. మా హస్బెండ్ హిందీలో మాట్లాడుతుంటే నాకు కొంచెం ఒక రవ్వ అర్థమైంది. నేను ముందే షాక్ అయ్యాను, షాక్లో ఉన్నాను. ఏంది అనేసరికి అయితే ఇంక ఇదే ఒక అతనికి ఇలా తగిలిందంట అనేసి ఇక్కడే ఒక చాప అయితే పెట్టుకున్నామండి. ఈసారి ఇంకా రోజు ప్రతి దగ్గర రోడ్ల దగ్గర ఎలా కూర్చుంటాం అనేసి ఒక చాప అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ మా స్వామికే పెట్టేసి మా స్వామి అలా స్వామికి అయితే చూయించుకొని తినేసారు. గ్లాసులు కూడా అయితే ఇంటి దగ్గరే పెట్టేశారండి.
చేసానా?
ఇవి ఇంకా ప్లాస్టిక్ ప్లేట్లు కూడా ఇంటి దగ్గరే పెట్టుకున్నాను. ఇంక ఈ స్టీల్ అంతా రిస్క్ అనేసి ఇవైతే తినేసి అక్కడే పడేయచ్చు.
మనం పప్పులు వేయకుంటే ఆయిల్ సరిపోయింది. అది పప్పులకే రెండు స్పూన్లు రాసేసాం, బాగా ఫ్రై అవ్వాలి.
అదే వాళ్ళ విషయం చెప్పాకైతే కొంచెం కుదుట పడేసి ఇంకా ప్రశాంతంగా అయితే తిన్నామండి. అసలు ఆకలి కూడా వేయలేదు.
కలుపుకో,
అయినా మనం చేసేదేముంది, అంతా ఇంకా దేవుడు పై భారం వేసి అయితే ఇంకా మంచిగా అనిపించింది.
తింటేమి
ఇంకైతే ఇక్కడ మా వాడు పల్లీలన్నీ తినకుండా మా ప్రణతికి వేస్తున్నాడు.
త్రీ థర్టీకి అయితే మదనపల్లి అయితే రీచ్ అయ్యామండి. ఈరోజు ఒక అరగంట త్వరగా బయలుదేరబట్టి త్వరగా వచ్చాము.
స్వామి శరణం అబ్బా.
ప్రతిసారి అయితే ఐదు గంటలకల్లా మదనపల్లి వచ్చాము, పొద్దు పోయేది. ఈసారి ఇంకా సన్సెట్టే ఉంది ఇంకా బాగా. మాకైతే దీంట్లో మ్యాప్ ప్రకారం అయితే బెంగళూరుకి మా ఇంటికి
కాలంట
ఏం లేదు, కార్ అంట ఆరున్నర చూపిస్తుంది మ్యాప్ అయితే. కానీ మేము పోయేసరికి ఏడున్నర అయితే ఎనిమిది అవుతుంది బెంగళూరు ట్రాఫిక్.
ఆరున్నర ఇక్కడ చూపించింది నీకు.
ఇందాక ఆరున్నర చూపించింది.
ఇందాక అది వేరు, ఇప్పుడు వేరు. ఏందా
ఏది నానా ధనుష్ కోటి స్వామి నేను చెప్పిందో, ధనుష్ కోటి.
ఇక పట్టుకో.
కొంచెం నిద్ర వస్తూ ఉందండి. ఇంకా మా స్వామి ఇంక నేను నిద్రపోతే మా స్వామికి డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి ఇంకా అయ్యప్ప స్వామి పాటలు అయితే పెట్టుకొని ఇంటా వెళ్తున్నాము కాసేపు. మా వాళ్ళైతే ఇంకా నిద్ర లేయలేదు.
బెంగళూరుకి అయితే ఆటోమేటిక్ అయితే రీచ్ అయ్యామండి. మా ఇంటికి ఒక ఫిఫ్టీన్ కేఎం ఉంది. అయితే ట్రాఫిక్ చూసి షాక్ అండి. అక్కడ పైన అప్ పై వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఎర్రగా లైట్ వెలుగుతున్నాయి. మా స్వామి చెబుతుంటే అంత ట్రాఫిక్ ఏముండదు పోదాం అనుకున్నా, కానీ అబ్బో మామూలుగా లేదండి. ఇక్కడ కనపట్టాల లైటింగ్, కార్ అడ్డం వచ్చింది. ఇంటికైతే వచ్చామండి. టైం వచ్చేసి ఏడున్నర అయింది. ఇప్పుడైతే పిల్లలకి స్నానాలు చేయించాలి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అయ్యప్ప పూజ చేసుకోవాలి కదా.
నేనైతే స్నానం చేసి ఇంట్లో పనులు అయితే చేయాలండి. కాస్త తుడచాలి, మాపు పెట్టేసేయాలి. ఇంకా దేవుడి పటాలు ఈరోజు తుడచలేరు కానీ రేపు మార్నింగ్ అయితే తుడుచుకుంటాను. నాలుగు గంటలకు వేయాలి రేపు కూడా. ఫస్ట్ అయితే పిల్లలకి స్నానాలు చేయించాలండి. ఇంకా ఆ తర్వాత నేను కూడా స్నానాలు చేసి ఇంకా పూజ చేయాలి కదా, అయ్యప్ప స్వామి ఉన్నారు కదా. పూజ అయితే చేసుకొని భిక్ష కూడా అయితే టిఫిన్ అయితే ఏదో ఒకటి చేయాలండి. ఇంకా బొరుగులు ఉన్నాయి కాబట్టి ఉగ్గాని చేస్తాను. మా స్వామి అలా ఏంటిదిరా బయట పడేపో, బయటకు వెళ్ళారు ఏంటో తీసుకురాననేసి వస్తారు. ఇంకా ఫస్ట్ అయితే ఈ కంబీలు అయితే కడిగేసానండి. అక్క నొక్కుతుందా కొడదాంలే. మా వాళ్ళకు టీవీలో బొమ్మలు పెడుతున్నా, నీళ్ళ ఫోన్ చేస్తే నీళ్ళు కూడా పెట్టేశారు. ఫస్ట్ ఈ బయట క్లీన్ చేసుకుంటే మట్టి అంత అనిపించదు. ఇంకా స్నానం చేసి అయితే ఇంకా కసుచ్చి మాపైతే పెట్టేసుకుంటానండి. మళ్ళీ పిల్లలు త్వరగా నిద్రపోతారు, పొద్దున్నే స్కూల్లో ఉన్నాయి. ఏందిరా కసువు చేసి మాపు కూడా అయితే పెట్టేశానండి. ఇంకా బయట కూడా అయితే తుడిచేసుకున్నాను, ఇప్పుడు నీట్గా ఉంది. ఇంకా స్నానాలు చేపియాలండి. మా ఫ్రెండ్కి స్నానం చేయించాను, మా వాడికి చేయించాలి. ఇంకా తాగటానికి అయితే వేడి నీళ్ళు కూడా అయితే కాబెడుతున్నానండి. వెదర్ చల్లగా తాగి తాగి కోల్డ్ అయిపోయిన అందరికీ. ఫైనల్గా పూజ అయిపోయేసరికి అయితే తొమ్మిది అయిందండి. మేము వచ్చిందే ఏడున్నర పాదకు ఎనిమిది అయింది. ఇంకా త్వర త్వరగా పనులన్నీ అయితే ఇంకా చేసుకున్నానండి. ఇంకా ముందు రోజే డీప్ క్లీన్ చేసుకుని పోయాను కాబట్టి ఇల్లు నీట్గా ఉంది, లేకుంటే చాలా లేట్ అయ్యేది. నెక్స్ట్ డే ఇంకాస్త పని ఉండేది. కానీ ఈసారి అసలు ఏం పని అనిపించలేదండి. త్వరగా పూజ అయితే చేసుకున్నాను. స్వామి పటాలు అయితే తొడవలేదండి. ఇంక ఓన్లీ పూజా సామాను వరకు అయితే కడుక్కున్నాను. మా స్వామికి అయితే ఇంకా భిక్ష వచ్చేసి ఇక్కడ బొరుగుల తాలింపు అయితే చేశానండి. ఇంక నాకు ఆకలి కాలేదనేసి ఇంకా వాళ్ళ వరకే చేశాను. కానీ లాస్ట్లో కొద్దిగా అయితే ఉంచారు. ఇంకా అది వేస్ట్ చేయడం ఎందుకనేసి అయితే అది కూడా అయితే తినేసానండి. అందులోకి పప్పుల పొడి కూడా అయితే ఉంది. మా స్వామి కారపొడి కలరిస్తున్నాడు, చేయాలి. ఇంకా తిన్నాక కిందికి వెళ్ళేసి ఇంకా నేను ముందే వెళ్ళేటప్పుడు ఒక మూడు బ్యాగులు అయితే పట్టుకొని వెళ్ళాడు. ఇంకా బొరుగులు బస్తాలు అవి అయితే ఉన్నాయి. ఇంకా వెళ్ళేసి తలా రెండు మూడు అయితే పట్టుకొని అయితే వచ్చేసాము. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.